ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
జంగారెడ్డిగూడెలో ఉన్న ఆ మధ్య ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలనేసి చాలా గట్టిగా అనుకున్న నాకు వెళ్ళడం కుదరడం లేదు. అదే ఊరు మనిషి అయిన రాణి అనే టీవీ ఆర్టిస్టు నా దగ్గరికి వస్తే, ఈసారి ఊరు వెళ్ళినప్పుడు ఆ మధ్య ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అర్చన చేయించండి అనేసి డబ్బులు ఇచ్చాను. ఇలా జరిగిన 2-3 రోజుల తర్వాత నాకు ఫోన్ వచ్చింది. లిఫ్ట్ చేసి నేను ఎవరు అంటే ప్రకాష్ అండి, ఇళయరాజా గారిని మ్యూజిక్ డైరెక్టర్ గా పెట్టుకుని డైరెక్షన్ మొదలెట్టి నాకు 2 పాటలు రాశారు, మీరు గుర్తొచ్చిందండి, మీకు ఇంకా 50,000 ఇవ్వాలి నేను. ఈ మధ్య నాకు మంచి ఫైనాన్షియల్ దొరకడంతో అప్పుడు ఆగిపోయిన ఆ సినిమా ఇప్పుడు మళ్ళీ కదిలిందండి. నాకు డబ్బులు పెట్టే ఆ జంగారెడ్డిగూడెం మనిషి అయిన రాకేష్ గారు రేపు వచ్చి అతను మిమ్మల్ని కలుస్తాడు అన్నాడు. ఆ ప్రకాష్ అన్నట్టే 4 రోజుల తర్వాత ఫ్యామిలీతో పాటు నా దగ్గరకు వచ్చిన ఆ రాకేష్ అనే అతను, ఇవాళ మీరు మమ్మల్ని ఆశీర్వదించాలి అంట ఆ 50,000 నాకు ఇచ్చేశారు. వాడితో పాటు అతని భార్య పేరు సౌమ్య, ఆ అమ్మాయి ఆర్టిస్ట్, ఆవిడ వేసిన 2 పెయింటింగ్లు కూడా ప్రేమలు కట్టించి నాకు ఇచ్చారు. ఆ మాట ఈ మాట అయిన తర్వాత మధ్య ఆంజనేయ స్వామి గుడి మ్యాటరు నేను ఇలా చెప్పానో లేదో, రేపు సోమవారం మిమ్మల్ని గుడికి తీసుకెళ్లి మంగళవారం మీకు ఆ దేవుడి దర్శనం చేయించి తిరిగి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చే బాధ్యత మాది అని చాలా బలంగా చెప్పేసి వెళ్ళిపోయారు వాళ్ళు. టీవీ ఆర్టిస్ట్ అయిన రాణికి విషయం చెప్తే, మీరు వెళ్లే కారులో ఖాళీ ఉంటే నేను వస్తానండి, కొంచెం అడిగి చూడండి అందేవిడ. వాళ్ళకి చెప్తే మా ఇన్నోవాలో బోల్డ్ ఖాళీ, ఆవిడ కూడా తీసుకెళ్దాం అన్నారు. సోమవారం మధ్యాహ్నమే రాణి తన బట్టల సంచితో నా ఆఫీస్కి వచ్చేసింది. సాయంత్రం సరిగ్గా వాళ్ళ అన్న టైంకి వాళ్ళ ఇన్నోవా మా కాంపౌండ్ లోకి వచ్చేసేటప్పటికి వాళ్ళ నిజాయితీకి స్టన్ అయిపోయింది. ఆ మధ్య ఆంజనేయ స్వామి పంపించాడు వీళ్ళని అని కూడా అనుకున్న నేను ఆ ఇన్నోవా ముందు సీట్లో నన్ను కూర్చోబెట్టి వెనక సీట్లో ఆ రాణిని కూర్చోమని చెప్పి అందరం సెటిల్ అయ్యాక బయలుదేరింది ఆ కారు. మాధవ్ అనే అతను చాలా బాగా నడుపుతున్నాడు ఆ బండి. అతనేంట దాని ఓనరు. వాళ్ళు విజయవాడ ఏలూరు రోడ్లో పనున్న మాధవ్ గారు అక్కడ దిగిపోతే సాయంత్రమే వాళ్ళ పోలవరంలో బయలుదేరి ఇక్కడికి వచ్చేసున్న ప్రకాష్ మా కోసం వెయిట్ చేస్తున్నాడు. అతను దిగాక ఇతను ఎక్కాడు. ప్రకాష్ డ్రైవింగ్ బాగుంది. కారు ముందుకెళ్తుంటే ఆ చీకట్లో ఇళయరాజా గారి మ్యూజిక్ లో నేను రాసిన ఆ 2 పాటలు వింటున్నాం.
ప్రేమించేనా కోకిలమా, ఈ లోకం నీదే మోహనమా.
నీకే తెలియాలి అసలు సిసలు విషయం.
కావాలి ప్రేమే జన్మ జన్మలకి. ఓ
తల్లి తండ్రి దైవం గోదారి, మన సొంతం బంధం మందం గోదారి.
మనం జలకాలాడేటప్పుడు, పొలాలు దున్నేటప్పుడు,
నువ్వు వంటలు చేస్తున్నప్పుడు, అభిషేకం చేస్తున్నప్పుడు వరాల ద్వారం తెరిచే ఉంటుంది.
అపరాత్రి వేళకి మా ఇన్నోవా ఆ బంగారంపేట దాటి గోదావరి ఒడ్డునున్న ఆ గెస్ట్ హౌస్ ముందు ఆగింది. రూములో పడుకుని నేను 2-3 గంటల తర్వాత వెలుగు రాకముందే లేచిపోయి ఎదురుగా ఉన్న గోదావరి గట్టు మీదకి వెళ్ళిపోయాను. కాసేపటికి సూర్యోదయం అయింది గోదావరిలో. కుడిపక్కకు చూస్తే గోదావరికి నడి మధ్యలో ఉన్న పట్టిసీమ గుడి. ఎప్పటికీ నాకు సొంతమైన వాతావరణాన్ని చూస్తున్న నాకు ఎన్ని జ్ఞాపకాలు, ఎన్ని అనుభూతులు. పరిచయమైన ఆ గెస్ట్ హౌస్ ఓనర్ శ్రీనివాసు ఈ ప్రకాష్ కి వరుసకి చిన్నానంట, అందుకే మమ్మల్ని ఎక్కడ దింపాడు. నేను ఎవరో తెలుసుకున్న శ్రీనివాస్ గారు క్షణాల్లో నాకు సొంతం అయిపోయాక మీరు గోదావరిలోకి వచ్చిన వల్ల కుమారదేవం దగ్గర కూలిపోయిన సినిమా చెట్టు పక్కనే ఉండే వేదగౌతమి గెస్ట్ హౌస్ లో ఉంటారంట కదండి, మీ ఫ్రెండ్ అయిన పోలవరం సిఐ విజయబాబు గారు చెప్పారులేండి అన్నాడు. నా ఆప్తుడు ఆ వేదగౌతమి యజమాని అయిన మా చంద్రశేఖర్ ఫోన్ చేసి మాట్లాడాక ఈ శ్రీనివాస్ గారిని పరిచయం చేశాను. నన్ను తీసుకొచ్చిన రాకేష్ దంపతులు ఆంజనేయ స్వామి గుడి సూపరింటెండెంట్ అయిన ఆ కృష్ణ గారితో మాట్లాడాడు. అటుపక్క నుంచి ఆయన ఈవేళ ఆంజనేయ స్వామి రోజైన మంగళవారం 10:30కి మీరు ఈ గుడి ప్రాంగణంలో ఉండాలి అనేసి ఆ కృష్ణ గారు అన్నంతో అది మాకు చెప్పాడు రాకేష్. దాంతో తయారైన మేము మరి బయలుదేరాం. బండి నడుపుతున్న ప్రకాష్ దొండపూడికి ముందొచ్చిన ప్రకటపల్లి దారి పక్కనే ఉన్న చంద్రమ్మ హోటల్ ముందు ఆపి టిఫిన్ ఇక్కడ చేద్దామన్నాడు. మేము ముగ్గురు దిగాం. ఆడోళ్ళ మట్టుకి కారులోనే ఉండిపోయారు. ప్రకాష్ చెప్తున్నాడు, వాళ్ళ బంగారంపేటకి దగ్గరలోనే ఉన్న ఈ ఊళ్ళో 40 ఏళ్ల నుంచి ఈ చిన్ని హోటల్ నడుపుతున్న ఈవిడ దగ్గర పచ్చళ్ళు మా గొప్పగా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉన్నాయో అన్నాడు. ఎన్నాళ్ల పాటు తనతో ఉండి పెళ్లిళ్ళు చేసుకుని వెళ్ళిపోయిన తన పిల్లలున్నప్పుడు ఈ హోటల్లో టిఫిన్లు చాలా బాగుండేవట, పచ్చళ్ళు అయితే మరీ బాగుండేవట. అలా అంటానే ఆవిడ మాకు ఆ టిఫిన్లు పెడుతుంటే ఇవి కూడా మాకు చాలా బాగున్నాయి. మరి అవెంత బాగుండేవో మాకు తెలియదు. ఆవిడ డస్ట్బిన్ లో వాడుతున్న టీవీ డొక్కులో మేము తినేసిన ఆకులు వేసి ఆవిడ డబ్బులు ఇచ్చి బయలుదేరాం. ఆ మధ్య చనిపోయిన నా భార్య లక్ష్మికి దేవుళ్ళు అందరితో పాటు చెట్టులో వెలిసిన ఈ ఆంజనేయ స్వామి దేవుడు అంటే ప్రాణం.
తల్లి తండ్రి దైవం గోదారి, మన సొంతం బంధం బంధం గోదారి.
మనం జలకాలాడేటప్పుడు, పొలాలు దున్నేటప్పుడు,
నువ్వు వంటలు చేస్తున్నప్పుడు, అభిషేకం చేస్తున్నప్పుడు వరాల ద్వారం తెరిచే ఉంటుంది. ప్రేమించేనా కోకిలమా, ఈ లోకం నీదే మోహనమా, నీకే తెలియాలి అసలు సిసలు విషయం.
కావాలి ప్రేమే జన్మ జన్మలకి. ఓ.